Kondalarao Komara అని టైప్ చేస్తే చాలు. నేను ఇది కరిచినా సరే ఏమి కాదు.
ఎరుగొడ్డు పిల్ల అనుకోండి.
హాయిగా.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
అరే అన్నయ్య, ఎవరు చూసారా పాముని? నువ్వేనా? ఒక్క నిమిషం అలాగుండు, కొంచెం చెప్పనియా.
చూశాను బాబు, పెంకింద ఉన్నది చరేన్ పాము.
అవునా, నువ్వే చూసావా?
నేనే చూశాను.
Very good. ఇది ఏ ఏరియా అమ్మ ఇది?
టీ నగరపాలెం ఎస్సీ కాలనీ బాబు.
T Nagarpalem SC colony. Okay, మీరు చూడగలరండి, ఇది టీ నగరపాలెం ఎస్సీ కాలనీ అంట. ఓకేనా, మీరు చూస్తూనే ఉండండి. నాన్న దాన్ని ఓపెన్ చేయకు రాళ్ళ గురించిరా. ఇగో ఎస్సీ కాలనీ అండి, ఎస్సీ కాలనీ తోవ చూడండి, మీరు రోడ్డు చూడగలరు. ఓకే నాన్న, వీడియో ఎవరైనా తీస్తారా? వీడియో కొద్దిగా వీడియో తెలుసు తీయండి అన్న. దాన్ని ఒకసారి తీరా, ఒకసారి చూచి నాన్న తీరా తీరా. చిన్న వాళ్ళు తీయకూడదు నాన్న, బాగా తీరా. దీన్ని టచ్ చేయక రిసీవర్ని చూసుకో. అలా చూస్తున్నా, తీస్తూనే ఉండు. అని ఎక్కడ చూసారు మీరు?
ఈ పెంకి కింద చూశాను, ఇక్కడ పెంకు దాని కింద బుర్ర ఎట్టేసి ఉన్నది.
ఆహా, మరి బయట పారిపోలేదు అది.
బయట పారిపోలేదు, పైకి ఎక్కిపోయింది.
మనం అవతలకి ఎలాగ వెళ్ళాలా?
ఎలాగైనా వెళ్ళిపోవచ్చు. ఏ అమ్మాయి ఎక్కడే కట్టిన అవన్నీ చీరలు మున్సిపాలిటీ వాడు కట్టారు.
అవతల ఎవరు ఉన్నారా? నేను అవతల ఒకసారి ఎలాగ వెళ్తాను, నువ్వు కదుపుతుండు.
అమ్మా చెప్పమ్మా.
నన్ను ఇలా ఎత్తుంటే చూపు నువ్వు తీస్తుండాలే. లేదు లేదు.
ఎక్కడ చూసాడో ఇటు పారిపోయిందేమో, ఇటు రాలేదా?
ఇగో బాబా, ఈ కప్పలకి పట్లు పడతాంది. నేను వచ్చి ఇలా బుర్ర మీద దూతప్పటికి దింగుతుంది.
ఈ తరపు
ఇగో, ఇదిగో, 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 ఇదిగో.
ఎక్కడ ఎక్కడ
పరదలోనే ఉన్నది.
కానీ పారిపోద్ది, చాలా స్పీడ్ పారిపోద్ది బాబు. పైనుంచి చూస్తాం జాగ్రత్తగా. నువ్వు జాగ్రత్త తీస్తుండు, నన్ను షూట్ చేస్తుండ్రా. ఈ కిందన ఉంది.
జరుగుడు పిల్ల అనుకోండి.
Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇది తెలుగులో జరిపోతు అంటారండి, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. దీనికి ఇంకో పేరు పెట్టారండి, రైతు మిత్ర అంటారు. అంటే పంట పొలాలు నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలుకల సంఖ్యను తగ్గించడంలో సమగ్రమైన పాత్రను పోషిస్తుందండి. దయచేసి దీన్ని ఎవరు కొట్టకూడదు, చంపకూడదు. ఇవి ఈ పాములు ఉండడం వల్ల మనకి ఎలకలు లాంటివి హరించిపోతాయమ్మా. ఇవి ఉండడం వల్ల పర్యావరణాన్ని కూడా రక్షిస్తున్నాయి ఈ పాములు.
కిలకల కొద్ది గలాస్తో నీళ్ళు తెద్దాం, నాలుక ఆరిపోయింది.
ఓకేనండి. ఈ పామును ఎవరు చూశారు
మన జెంట్ రాబిట్ చూశాడు, ఆ జెంట్ రాబిట్ కూడా చూశాడు.
అని ఎవరు చూసారు? మీరేనా చూసారు? ఒకసారి అండి, నా వెనక నేను చెప్పండి, పర్లేదు.
రా.
దా, నేను దీన్ని వదల్లా వదల్లా.
మరి ఫోటో తీసుకుంటారా?
దా చిన్న ఎక్కడ నిలబడి.
సార్ బాత్రూంలో సరే అనుకోండి నాకు, మరి తప్పలేదు కొట్టేశాను.
సరే బాబు, మీరేనా చూసారు? ఎలా చూసారు ఈ పాముని?
పాస్కి వెళ్తుండగా అవతల పక్క వెళ్ళావా?
షూట్ చేయమ్మా.
లాస్ట్ నువ్వు చూడలేదు, కోడి చూచితే దాన్ని పసిగట్టి వెళ్ళావు.
మీ పేరేంటి? రమణ.
పేరు కసింకోట రమణ,
కసింకోట రమణ చూశాడండి. ఇతను చూడడం వల్ల మనం ఈ స్నేక్ రిస్క్ చేయడం జరిగింది. కసింకోట రమణ. ఇదే ఏరియా?
SC colony బాబు.
Tatituru SC colony అంటారు. ఓకేనండి, మనలో చూశారు, నాకు కాల్ చేశారు. నేను తాటితూరు నుంచి వచ్చి ఈ స్నేక్ ని రిస్క్యూ చేయడం జరిగింది. దయచేసి పాములను ఎవరు కొట్టదండి. పాములకి ఒక చట్టం పెట్టారమ్మా.
బస్కి వెళ్ళిపోతారు కదా.
పాములకి ఒక చట్టం పెట్టారమ్మా.
ఇది నీ పెంపుడు స్నేక్.
ఏంటంటే తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. ఓకేనా? ఇది విషపూరితమైనది కాదండి. అందరూ తెలియక కొట్టి చంపేస్తున్నారు అన్ని విషపూరితమైనవి అనుకొని.
ఇంట్లో నెడతారు.
అక్కడ ఆవిడదైనా పాము.
ఇది కరిచినా సరే ఏమి కాదు. ఈ చేతికి 4 సార్లు కరిచిందండి, 4 సార్లు కరిచింది. ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. దీన్ని పట్టాము, సురక్షితమైన అటవీ ప్రాంతంలో విడిచిపెడదాము. ఓకేనండి. జై హింద్, జై భారత్.
ఏ బోలో స్వతంత్ర భారత్ కి జై అనండ్రా. ఏ బోలో స్వతంత్ర భారత్ కి జై అనండ్రా. నోరు లేవురా.
సరే బాబు, పట్టెం వదిలేద్దాం. నా వీడియో పూర్తి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో కొండలరావు కొమర అని టైప్ చేస్తే చాలు, నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు కనబడతాయి. ఓకే అండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకే అండి, దీని పట్టము సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడదాం.